నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeach Chess Telugu chess videos. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం మరికొన్ని queen sacrifices chess puzzles solve చేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటి పజిల్ వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం ఎలా క్వీన్ని సాక్రిఫైస్ చేసి చెక్మేట్ చేయొచ్చో చూడండి. మనం మన క్వీన్తో F7లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పొచ్చు. ఇలా క్వీన్ క్యాప్చర్స్ F7 check. అప్పుడు F7 square అప్పుడు కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. ఇలా కింగ్ క్యాప్చర్స్ క్వీన్ F7. ఇప్పుడు ఫస్ట్ ర్యాంక్లో ఉన్న రుక్ని E7కి మూవ్ చేసి చెక్ చెప్పుదాం. రుక్ E7 check. ఇప్పుడు కింగ్ G6 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. కింగ్ G6. ఇప్పుడు మనం మన రుక్ని అంటే 8th ర్యాంక్లో ఉన్న రుక్ని G8కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook G8 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా క్వీన్తో F7లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చేద్దాం. Queen captures F7 check. F7 square opponent కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. King captures queen F7. ఇప్పుడు ఫస్ట్ ర్యాంక్లో ఉన్న రుక్ని E7కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. రుక్ 1 E7 check. ఇప్పుడు కింగ్ G6 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King G6. ఇప్పుడు మనం రుక్ని G8 స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook G8 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. E7లో ఉన్న ఈ రుక్ 7th rank అంతని ఇలా కంట్రోల్ చేస్తుంది. G8లో ఉన్న ఈ రుక్ కొంత G5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ సేఫ్ స్క్వేర్స్ అయిన F5 ఇంకా H5ని మన పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో చూడండి. ఇక్కడ మనం మన క్వీన్తో H7లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పొచ్చు. Queen captures bishop H7 check. H7 square opponent రుక్తో డిఫెండెడ్గా ఉంది, అలాగే కింగ్తో కూడా డిఫెండెడ్గా ఉంది. ఇప్పుడు కింగ్తో క్యాప్చర్ చేస్తే ఏమవుతుందో చూద్దాం. King captures queen H7. ఇప్పుడు మనం మన రుక్ని H3కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook H3 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా క్వీన్తో H7లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్దాం. Queen captures bishop H7 check. ఇప్పుడు కింగ్తో మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. రుక్తో కూడా క్యాప్చర్ చేసే అవకాశం ఉంది, దాన్ని తర్వాత చూద్దాం. ముందుగా క్వీన్తో H7లో ఉన్న క్వీన్ని క్యాప్చర్ చేస్తే ఏమవుతుందో చూద్దాం. King captures queen H7.
ఇప్పుడు మనం మన G3లో ఉన్న రుక్ని H3కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook H3 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. H3లో ఉన్న ఈ రుక్ H5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. G1లో ఉన్న ఈ రుక్ G5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. బ్యాక్ వద్దాం. Queen captures H7 check. ఈ పొజిషన్లో రుక్తో కూడా క్యాప్చర్ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు రుక్తో క్యాప్చర్ చేస్తే ఏమవుతుందో చూద్దాం. Rook captures queen H7. ఇప్పుడు మనం మన G3లో ఉన్న రుక్తో G8లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook captures rook G8 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. G8లో ఉన్న మన రుక్ని G1లో ఉన్న రుక్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే G8లో ఉన్న రుక్ 8th ర్యాంక్ని ఇలా, అలాగే G5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో చూడండి. మన క్వీన్ని మనం E8కి మూవ్ చేసి చెక్ చెప్పచ్చు. Queen E8 check. E8 square opponent రుక్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు రుక్ మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. Rook captures queen E8. ఇప్పుడు మనం మన రుక్తో E8లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook captures rook E8 check. King H7 స్క్వేర్కి escape అయిపోతారు. King H7. ఇప్పుడు మనం పాన్ పుష్ చేసి చెక్ చెప్పబోతున్నాం. G5లో ఉన్న పాన్ని G6కి పుష్ చేసి చెక్ చెప్పబోతున్నాం. G6 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా క్వీన్తో E8 స్క్వేర్కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Queen E8 check. E8 square opponent రుక్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు రుక్ మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. Rook captures queen E8. మన E1లో ఉన్న రుక్తో E8 square డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు మన E1లో ఉన్న రుక్తో E8లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook captures rook E8 check. King H7 స్క్వేర్కి escape అయిపోతారు. King H7. ఇప్పుడు మనం ఒక పాన్ పుష్ చేసి చెక్ చెప్పబోతున్నాం. G5లో ఉన్న పాన్ని G6కి పుష్ చేసి G6 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. E8లో ఉన్న ఈ రుక్ 8th ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ అపోనెంట్ కింగ్ G6లో ఉన్న పాన్ వల్ల చెక్లో ఉన్నారు. G6లో ఉన్న పాన్ని F5లో ఉన్న పాన్ ఇలా డిఫెండ్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. బ్లాక్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో చూడండి. ఇక్కడ మనం మన క్వీన్తో F2లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పచ్చు. Queen captures F2 check.
F2 square opponent కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. King captures queen F2. ఇప్పుడు మనం మన బిషప్ని C5కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Bishop C5 check. ఇప్పుడు అపోనెంట్ సేఫ్ స్క్వేర్స్ అయితే 0, కానీ ఏదైనా పీస్ని అడ్డంగా తెచ్చి పెట్టుకోవచ్చు. ఇక్కడ D2లో ఉన్న బిషప్ని E3కి మూవ్ చేసి అడ్డంగా పెట్టుకుంటారు. Bishop E3. ఇప్పుడు మనం E3లో ఉన్న బిషప్ని మన బిషప్తో క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Bishop captures bishop E3 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా క్వీన్తో F2లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Queen captures F2 check. ఇప్పుడు F2 square opponent కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. King captures queen F2. ఇప్పుడు మనం బిషప్ని C5కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Bishop C5 check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి సేఫ్ స్క్వేర్స్ అయితే 0, కానీ ఏదైనా పీస్ని అడ్డంగా తెచ్చి పెట్టుకోవచ్చు. D2లో ఉన్న బిషప్ని E3కి మూవ్ చేస్తారు. ఇప్పుడు బిషప్ E3. ఇప్పుడు మనం E3లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Bishop captures bishop E3 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. ఈ బిషప్స్ని అంటే E2లో ఉన్న బిషప్ని ఈ పాన్ ఇలా డిఫెండ్ చేస్తుంది, అలాగే E3లో ఉన్న బిషప్ని నైట్ ఇలా డిఫెండ్ చేస్తుంది, అలాగే బిషప్స్ ఈ డయాగ్నల్స్ని కంట్రోల్ చేస్తున్నాయి. ఇంకా ఇక్కడ ఉన్న సేఫ్ స్క్వేర్ అయిన G3ని మన నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. బ్లాక్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో చూడండి. ఇక్కడ మనం మన క్వీన్ H2 స్క్వేర్కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Queen H2 check. H2 square opponent కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. King captures queen H2. ఇప్పుడు మనం మన హెచ్ పాన్తో G2లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. H captures G2 check. ఇప్పుడు కింగ్ G1 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King G1. ఇప్పుడు మనం మన రుక్ని H1కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook H1 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా H2 స్క్వేర్కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Queen H2 check. H2 square opponent కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు అపోనెంట్ కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. King captures queen H2. ఇప్పుడు మనం H5లో ఉన్న పాన్తో G2లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. H captures G2 check. ఇప్పుడు అపోనెంట్ కింగ్ G1 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King G1.
ఇప్పుడు మనం మన రుక్తో H1కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Rook H1 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. G2లో ఉన్న పాన్ని రుక్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే H1లో ఉన్న రుక్ని ఈ పాన్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే H1లో ఉన్న రుక్ H5ని ఇలా, అలాగే కొంత ఫస్ట్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. బ్లాక్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో చూడండి. ఇక్కడ మనం ఒక సైలెంట్ మూవ్ వేస్తాం. మన క్వీన్ని H4కి మూవ్ చేస్తాం. Queen H4. ఇప్పుడు opponent rook FD1 move చేసే అవకాశం ఉంది. అలాగే జీ పాన్తో మన క్వీన్ని క్యాప్చర్ చేసే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు క్వీన్తో ఇప్పుడు జీ పాన్తో క్వీన్ని క్యాప్చర్ చేస్తే ఏమవుతుందో చూద్దాం. G captures queen H4. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. ఎలా అంటే bishop captures H2 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. ఈ బిషప్ ఈ డయాగ్నల్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఈ నైట్ ఈ బిషప్ని ఇలా డిఫెండ్ చేస్తుంది. బిషప్ వాళ్ళ అపోనెంట్ కింగ్ చెక్లో ఉన్నారు ఇలా. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. బ్యాక్ వద్దాం. Queen H4. ఈ పొజిషన్లో మనం జీ పాన్తో క్యాప్చర్ చేస్తే ఏమవుతుందో చూసాం. ఇప్పుడు రుక్ FD1 move చేస్తే ఏమవుతుందో చూద్దాం. రుక్ FD1 కింగ్కి సేఫ్ స్క్వేర్ని తయారు చేసుకున్నారు. ఇప్పుడు F1 ఇంకా E1 safe squares తయారయ్యాయి. ఇప్పుడు మనం క్వీన్తో H2 స్క్వేర్కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. H2 స్క్వేర్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి queen captures H2 check. King F1 స్క్వేర్కి escape అయిపోతారు. King F1. ఇప్పుడు మనం మన క్వీన్తో F2 స్క్వేర్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Queen captures F2 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. F2లో ఉన్న క్వీన్ని G4లో ఉన్న నైట్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే F2లో ఉన్న క్వీన్ ఈ సేఫ్ స్క్వేర్ని, ఈ సేఫ్ స్క్వేర్ని, ఈ సేఫ్ స్క్వేర్ని, ఈ సేఫ్ స్క్వేర్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే F2 స్క్వేర్లో ఉన్న క్వీన్ వల్ల అపోనెంట్ కింగ్ చెక్లో ఉన్నారు. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో కొన్ని క్వీన్ సాక్రిఫైజెస్ Chess Puzzles పైన. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ ప్లేలిస్ట్ కూడా నచ్చుతాయని ఆశిస్తున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.